నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
వచ్చేటప్పుడు అనుకున్నావా? నేను ఇలా స్టార్ అవుతా, నాకు అంటే లైక్ వచ్చే ముందే నేను నాకు యాక్టర్‌కి హెల్ప్ అవుతది.
హుహు.
నాకు ఇంకా ఎక్కువ ఆఫర్స్ వస్తాయి.
హుహు.
ఇవన్నీ ఆల్రెడీ నువ్వు ఎక్స్‌పెక్ట్ చేసావా?
Mother swear, I didn't expect anything. Before Bigg Boss, Bigg Boss అంటే ఫస్ట్‌లీ నేను హిందీ బిగ్ బాస్ చూస్తున్నా. సో మొత్తం fightings fightings will be there.
Fighting బా.
So అప్పటి నుంచి నాకు ఒక మైండ్ సెట్ ఉంది, అరే ఎందుకు చేయాలి అది అలాగా, I can't survive in this Bigg Boss house. కానీ సో మచ్ ప్రెషర్ ఉంది, సో మచ్ స్ట్రెస్ ఉంది అక్కడ, I can't survive there.
ప్రెజర్.
కానీ when you don't have anything నా Shiva bro, you will do it anything. ఒకవేళ మీ దగ్గర ఒక రూపీ కూడా లేదు అని ఉంటే what ever అయితే మీరు చేస్తారు, మీరు చేస్తారు. Because you have to earn anyhow, you have to feed your family.
అవును.
You have to feed your family. So అలాగా సడన్లీ నేను ఆల్రెడీ నేను చెప్పాను బిఫోర్ ఇంటర్వ్యూ ఆల్సో, నేను నార్మల్ జాబ్ చేస్తున్నా, జాబ్ కోసమే తిరుగుతున్నా. సో సడన్లీ బిగ్ బాస్ వచ్చింది నాకు. నాకు బిగ్ బాస్ అంటే నాకు తెలియదు, తెలుగు బిగ్ బాస్ నేను చూడలే. సో ఎలా నడుస్తుంది అది కూడా నాకు తెలియదు. బట్ ఒక మైండ్ సెట్ ఉంది, ఏదైనా సరే అది ప్రూవ్ చేయాలి, మన ఒకవేళ ఆపర్చునిటీ వస్తే అది క్రాక్ చేయాలి, అది ప్రూవ్ చేయాలి, అది సెట్ ఎగ్జాంపుల్ చేయాలి, మన సెట్ ఎగ్జాంపుల్. ఒకవేళ ఒక మంచి ఆపర్చునిటీ వస్తే ఎగ్జాంపుల్ సెట్ చేయాలి. సో సడన్గా నాకు ఇది వచ్చింది, బిగ్ బాస్ ఆపర్చునిటీ వచ్చింది. అండ్ స్టార్టింగ్ నుంచి ఒకవేళ నేను స్టెప్ చేశాను బిగ్ బాస్ హౌస్లో. నాకు ఒక్క మైండ్ సెట్ ఉంది ఏంటంటే, see Yawar, do or die in your life. ఇది ఆపర్చునిటీ వచ్చింది, సెకండ్ టైమ్స్ రావు.
అవును.
నీకు గాడ్ ఫాదర్ లేదు, ఏమీ లేదు నీ దగ్గర. అది ఏదైనా అయితే you have to prove yourself. ఏమైనా సరే you have to prove yourself. అది నా మైండ్ సెట్లో నేను వెళ్ళాను. అండ్ ఆ టైంకి నా mind set, yes, whatever you think it will happen. అది అయింది నాతోనే. నా ఫస్ట్ స్టార్టింగ్లో I set to myself, నేను టాప్ 5లో ఉండాలి, అది మైండ్ సెట్ ఉంది. I came to top 5 top.
ఉండాలి. కానీ యాంగర్ ఇష్యూస్ తగ్గాయా?
అవును, తగ్గింది after seeing the situation around me.
<chuckles> ఆ! ఆ!
Bigg Boss అది వేరే ఉంది actually, and it's a game and ప్రపంచం.
ప్రపంచం. yeah! అదొక వేరే ప్రపంచం. ఇదొక ప్రపంచం.
అవును, ఇది ఒక ప్రపంచం, ఇది రియాలిటీ.
ఇదొక ప్రపంచం. ఇది రియాలిటీ యాక్చువల్లీ, ఇది రియాలిటీ.
ఒకవేళ you say something what He said to me something in a different. See, it happens. People have a different perception.
అవునవును.
And anger అయితే if something wrong is going, ఒకవేళ మీరు చూస్తే బిగ్ బాస్లో, పాత బిగ్ బాస్ లైక్ 6, 7లో, when I was in Bigg Boss 7 నా videos, so when something is going wrong then only నేను కోపంలో వచ్చాను. లేకపోతే నేను నార్మల్ సింపుల్గా ఉంటా. అది నా nature. I'm very straight forward. ఒకవేళ నాకు హర్ట్ అయితే నేను స్ట్రైట్గా చెప్తా. I don't want to keep something on my heart because life is very small. What you will keep in your heart? There are lot of things surroundings happening, lot of things happening. మీకు హౌస్కి టెన్షన్ ఉంది.
అవును అవును.
తర్వాత మీ ఒకవేళ మీకు ఈఎంఐ ఉంటే ఈఎంఐ ప్రాబ్లం ఉంటాయి.
ఈఎంఐ ప్రాబ్లమ్స్ ఉంటాయి.
ఒకవేళ మీ గర్ల్ ఫ్రెండ్ ఉంటే మీకు గర్ల్ ఫ్రెండ్స్ ప్రాబ్లం ఉంటాయి. So you have lot of problems. One more problems, why you want to increase and keep it in your heart?
అవును అవును.
What I feel.
గర్ల్ ఫ్రెండ్ ఉందా?
ఎందుకు పెట్టు? లేదు బ్రో, అది <laughs> I'm not getting chance అని.
అదేంటి బ్రో, అందగాడివి అండ్ ఫిమేల్ ఫాలోయింగ్ బాగా పెరిగింది. నీకు వియర్డెస్ట్ డిఎం ఏమొచ్చింది?
వియర్డెస్ట్ <laughs> చెప్పాలా? వస్తావా? అబ్బా.
వాటి రిప్లై ఏం రిప్లై ఇచ్చా?
I didn't open also. ఏం చెప్పాలి? ఇఫ్ ఒకవేళ చెప్తే
ఎంత ఇస్తావు?
హ్యాపెన్స్ టు మీ. నిజం చెప్తున్నా బ్రో, వచ్చింది, ఫోన్లో కూడా వచ్చింది.
వచ్చిందా? ఇస్తా వస్తా, అయ్యో అబ్బాయి కూడా కమిట్మెంట్లు.
ఉంటాయి బ్రో, ఉంటాయి.
ఏమన్నా?
లేదు, I'm not that type. Sorry, I'm not that type.
Okay, actually 7 గురించి మాట్లాడుతున్నాం కాబట్టి 7 టాపిక్. స్పై కలుస్తుందా? కలుస్తుందా? మంచి మాట్లాడుతున్నారా?
రీసెంట్లీ నేను I meet, ఏం చెప్పాలి, కలిసాం.
కలిసాం, రీసెంట్గా కలిసాం.
రీసెంట్గా నేను కలిసాము ప్రశాంత్, తర్వాత శివాజీ అన్నతో.
ఎవరు? ప్రశాంత్, శివాజీ.
అది కోర్ట్ మూవీ హిట్ అయింది కదా, నేను వెళ్ళాను అన్న దగ్గర.
అవును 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 అవును.
కంగ్రాచులేషన్స్ కూడా నేను చెప్పాను, అన్న బాగా మీరు చేశారు. అయితే వీళ్ళని నాకు కూడా చూసి, కోర్ట్ మూవీ చూసి తర్వాత నాకు కూడా భయం వచ్చింది, ఎలా క్యారెక్టర్ చేయాలి.
యాక్టింగ్.
సో చాలా నచ్చింది, మీరు చాలా బాగా చేశారు అన్న, congratulations and we are expecting more from you.
okay,
అది
మంచి కంబ్యాక్ శివాజీ గారికి ఈ టైంలో comeback.
అవును. శివాజీ ఈ టైంలో మంచి So actors life
ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు.
తెలియదు.
మీకు స్పై అని సపరేట్ ఏమైనా వాట్సాప్ గ్రూప్ ఉందా మీ ముగ్గురికి?
లేదు బ్రో.
లేదా? అలా ఏం
After Bigg Boss everyone become busy. అన్న మీ పని మీద, అన్న మీ పనిలో బిజీ అయ్యారు, నేను నా పనిలో బిజీ అయ్యాను. అండ్ ప్రశాంత్
ప్రశాంత్ బిజీ అంతే, ఇంకా వేరే వాళ్ళు ఎవరు టచ్ లో లేరు.
అలాగా. ఉన్నారు. ఒకవేళ మనం కలిస్తే హాయ్, హలో.
అంతే.
That's it, not more than that.
ఓ బా.
మీరు కూడా తెలుసు కదా.
అదే అదే అబ్బా, అదే అబ్బా. నేను.